జై వాల్మీకి, భారత్ మాతాకు జై. శ్రీశైలం బయట సుండిపేట నుంచి నల్లబోతుల మల్లికార్జున మాట్లాడుతున్నా. మహర్షి వాల్మీకి బోయ సంఘంలో జనరల్ సెక్రటరీని. ముఖ్యంగా ఈరోజు మేము ముందుకు రావడం కారణం ఏంటంటే, పార్లమెంట్లో నిన్న బైరెడ్డి శబరక్కకు వాల్మీకుల గురించి మాట్లాడినాక, వాల్మీకి జయంతి ర్యాలీలో వాల్మీకుల గురించి మాట్లాడతానని చెప్పిన అమ్మ నిన్న ఆమెకు పార్లమెంటుకు పోయినప్పుడు మేము మెసేజ్ పెట్టడం జరిగింది. అక్క ఏం చేసింది? వాల్మీకులకు గతంలో అమిత్ షా గారికి లెటర్ ఇవ్వటం జరిగింది. ఈరోజు పార్లమెంట్లో మాట్లాడటం జరిగింది. ఆమెకు ఏపీలో ఉన్న రాయలసీమలో వాల్మీకి బిడ్డలందరూ ఆమెకు రుణపడి ఉన్నట్టే. కేవలం మాట ఇచ్చి మాట తప్పని వంశంలో పుట్టింది కాబట్టి ఆమెకు వాల్మీకుల తరపున నేను ధన్యవాదాలు చెప్తున్నాను, thanks చెప్తున్నాను. రుణపడి ఉంటాము. ఎందుకంటే రాయలసీమలో వాల్మీకులు ఓట్లు వేయించుకొని ఈరోజు వాల్మీకి కుటుంబంలో పార్లమెంట్లో ఇక్కడ అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలు ఏ రోజు కానీ మాట్లాడిన దాఖలాలు అయితే లేదు. ఏపీలో నారా చంద్రబాబు నాయుడుకు భయపడి మాట్లాడలేదు. అట్లనే గతంలో జగన్మోహన్ రెడ్డి దగ్గర మా భయపడి మాట్లాడుకోకున్నట్టుగా ఉన్న ఎంపీలుగా సిగ్గు తెచ్చుకోవాల్సిన విషయం ఇది. కేవలం ఈరోజు ఒక మహిళ అయినా మాట తప్పకోకుండా మనం తిప్పుకోకుండా నిలబడి ఏ రోజైతే బోయలకు వాల్మీకులకు ర్యాలీలో మాట ఇచ్చిందో ఆమె నిలబెట్టుకుంది. ఇప్పటికైనా కానీ కర్నూలులో కానీ అనంతపురంలో కానీ ఉన్న రాయలసీమ ఎమ్మెల్యేలు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. జై వాల్మీకి, జై జై వాల్మీకి, భారత్ మాతాకు జై.